మనం ఆహ్వానించుకున్నాం. ఈ నూట ఒకటో కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి శ్రీ నున్నా నాగేశ్వరరావు గారిని వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ రైతు సంఘ రాష్ట్ర నాయకులు, అదేవిధంగా ఆత్మీయ అతిథులు శ్రీ పెనుగొండ శ్రీనివాసరావు గారు వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మరొక ముఖ్య అతిథి శ్రీ బుగ్గవెట్టి సరళ గారిని, మాజీ సర్పంచ్ ఖానాపురం హవేలీ, వారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మిక్కిలినేని నరేందర్ గారు పుర ప్రముఖులు, దయచేసి వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మరి వీరందరినీ కూడా మనం ముఖ్య అతిథులుగా ఉన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి కార్యక్రమానికి ఖమ్మం కళా పరిషత్ అధ్యక్షులు పెద్దలు కళా పోషకులు శ్రీ నాగపతిని రవి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఈనాటి కార్యక్రమానికి అంటే నెల నెల వెల్ల కార్యక్రమానికి మొత్తం కర్త కర్మ క్రియ ఆ పెద్దలుగా ఉన్నటువంటి ఏఎస్ కుమార్ గారిని వారిని దయచేసి వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా నామా లక్ష్మీనారాయణ గారు వారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా భలే మంచి రోజు కార్యక్రమానికి అధ్యక్షులుగా ఉండి ఆ కార్యక్రమానికి తమ భుజస్కంధాల మీద వేసుకొని ఈ కార్యక్రమాన్ని అంతటి కూడా నడిపిస్తున్నటువంటి కళా పోషకులు, కళాకారులు, పెద్దలు, గౌరవనీయులు డైరెక్టర్ దివా డైరెక్టర్ వాసుదేవర్ గారు వాసుదేవర్ గారిని దయచేసి వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా
అదేవిధంగా బొగ్గవీటి సతీష్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. పెనుగొండ శ్రీనివాసరావు గారు ఆత్మీయ అతిథులు. అదేవిధంగా ఈనాటి సన్మాన గ్రహీత మన సోమ నరసింహారావు గారు ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రధాన కార్యదర్శి వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. మరొక అతిథి కార్మిక నేత వై విక్రమ్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. రండి రండి. ఈనాటి కార్యక్రమానికి ఇంకా రావాల్సిన అతిథులు కూడా ఉన్నారు, వారు రాగానే వేదిక మీదకి ఆహ్వానిస్తాం. వెంటనే ఈనాటి కార్యక్రమానికి నెల నెల వెన్నెల రెండు వేల ఏడులో ప్రారంభమైనప్పుడు ఆనాటి వ్యవస్థాపక సభ్యులుగా ఉన్నటువంటి పెద్దలు, ప్రముఖ వైద్యులు, అభ్యుదయవాది డాక్టర్ బుగ్గవీటి నరసింహారావు గారు ఆనాటి నెల నెల వెన్నెలలో వ్యవస్థాపక సభ్యులుగా ఉన్నారు. శ్రీ కొత్త సతీష్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం సార్, ప్లీజ్ welcome.
వారు లేకపోవడం ఈనాటి కార్యక్రమానికి చాలా బాధాకరమైనటువంటి అంశంగా భావిస్తూ వారికి నివాళులుగా వారి చిత్రపటానికి ఈనాటి కార్యక్రమ బుగ్గవీటి నరసింహారావు గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించవలసిందిగా పెద్దలందరినీ కోరుతా ఉన్నాం. ముఖ్య అతిథి నున్నా నాగేశ్వరరావు గారు, శ్రీమతి బుగ్గవీటి సరళ గారు, పెనుగొండ శ్రీనివాసరావు గారు, సోమా నరసింహారావు గారు, డాక్టర్ వాసుదేవ్ గారు, thank you. అదేవిధంగా అమరజీవి అన్నాబత్తుల రవీంద్రనాథ్ గారి చిత్రపటానికి కూడా సోమా నరసింహారావు గారిని పూలమాల వేయాల్సింది కోరుతా ఉన్నాం. నున్నగారు అటే ఉండండి. ప్రజానాట్య మండలి కళాకారుడు, ప్రజా కళాకారుడు మొన్ని మధ్యనే నెల్లూరులో హత్య గావించబడ్డారు. కారణం గంజాయికి వ్యతిరేకంగా, మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా తను సాగించినటువంటి కళా ప్రదర్శనలు గ్రామంలో విస్తృతమైనటువంటి చైతన్యాన్ని రగిల్చినటువంటి మిత్రులు మన నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ప్రజా కళాకారుడికి పూలమాల వేసి నివాళులు అర్పించవలసిందిగా నున్న నాగేశ్వరరావు గారిని కోరుతా ఉన్నాం. ప్రజా కళాకారుడు పెంచలయ్య గారి చిత్రపటానికి సరళ గారు, నున్నా గారు జోహార్ ప్రజా కళాకారుడు పెంచలయ్య, జోహార్ ప్రజా కళాకారుడు పెంచలయ్య.